క్యాబిన్ మేట్ ట్వంటీ ఫోర్ అవర్స్ స్టడీ హాల్ అండ్ వర్క్ స్పేస్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి పాకిస్తాన్ లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ విరుచుకుపడింది క్వెటా నుంచి పేషావర్ వస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ని మెరుపు వేగంతో హైజాక్ చేసింది రెండు వందల పద్నాలుగు మంది భద్రతా సిబ్బందిని బంధించిన బలూచిస్తాన్ మిలిటెంట్లు ముప్పై మంది పాక్ సైనికులను కాల్చి చంపినట్లుగా ప్రకటించడం కలకలం రేపుతోంది మరోవైపు బిఎల్ఏ పాక్ సైన్యం మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి రంగంలోకి దిగిన పాక్ భద్రతా బలగాలు ఆపరేషన్ జాఫర్ ఎక్స్ప్రెస్ చేపట్టాయి పక్కా ప్రణాళికతో ఎదురుదాడికి దిగింది బలుచ్ లిబరేషన్ ఆర్మీ తిరుగుబాటుదారులపై ఎదురు కాల్పులకు దిగింది పదహారు మంది ఉగ్రవాదులను మట్టుపెట్టాయి పాక్ సైనిక హెలికాప్టర్లు డ్రోన్ల ద్వారా బాంబు దాడులకు దిగాయి అనంతరం నూట నాలుగు మంది ప్రయాణికులను భద్రతా బలగాలను రక్షించాయి రైలులో మిగిలిన ప్రయాణికులను కాపాడేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని అక్కడి అధికారులు తెలిపారు రెస్క్యూ చేసి కాపాడిన వారిలో యాభై ఎనిమిది మంది పురుషులు ముప్పై ఒక్క మంది మహిళలు పదిహేను మంది చిన్నారులు ఉన్నారు బందీలుగా ఉన్న ప్రయాణికులని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్లు భద్రతా దళాలు చెప్పాయి భద్రతా దళాలు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాక మిలిటెంట్లు చిన్న గ్రూపులుగా విడిపోయారని అధికారులు చెబుతున్నారు గాయపడ్డ పదిహేడు మంది ప్రయాణికులని దగ్గరలోని హాస్పిటల్కు తీసుకువెళ్లారు వాళ్ళ ఆధీనంలో ఇంకా నూట ఎనభై రెండు మంది ఉన్నారు వీరిలో ఆర్మీ జవాన్లు పోలీసులు గూఢాచార్య సంస్థ ఐఎస్ఐ యాంటీ టెర్రరిజం ఫోర్స్ సిబ్బంది ఉన్నట్లు బిఎల్ఏ తెలియజేసింది వారంతా కూడా సెలవులపైన జాఫర్ ఎక్స్ప్రెస్ ద్వారా తమ స్వస్థలాలకు వెళ్తున్నట్లుగా వివరించింది ప్రస్తుతం వారంతా తమ ఆధీనంలో బందీలుగా ఉన్నారని పేర్కొంది ఎలాంటి సైనిక చర్యకు దిగినా బందీలను హతమారుస్తామని హెచ్చరించింది మొత్తం మూడు వేల మందికి పైగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఫైటర్లు ఉన్నట్లు సమాచారం జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును ఆపేందుకు మిలిటెంట్లు ట్రాక్ ను పేల్చినట్లుగా తెలుస్తోంది దాడికి పాల్పడిన వ్యక్తులు శాటిలైట్ ఫోన్లతో అంతర్జాతీయ కాల్స్ మాట్లాడుతున్నట్లు గుర్తించారు కొండలు లోయ ప్రాంతాలు కావడంతో రైలు హైజాక్ అయిన ప్రాంతానికి వెళ్లడానికి భద్రతా దళాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నాయి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న మాస్టర్ మైండ్తో రైలు హైజాక్ నిందితులు టచ్లో ఉన్నట్లుగా అధికారులు పేర్కొన్నారు ఎక్కువ శాతం మహిళలు చిన్నారుల్ని బందీలుగా వాడుకొని బెదిరిస్తున్నట్లుగా చెప్పారు రైలులో సాధారణ ప్రయాణికులు ఉన్న నేపథ్యంలో అత్యంత జాగ్రత్తగా రెస్క్యూ ఆపరేషన్ చేపడుతున్నట్లుగా తెలిపారు బాంబులతో రైల్వే ట్రాక్ ను పేల్చిన తర్వాత ఇంజన్ డ్రైవర్ పై కాల్పులు జరిపినట్లుగా గుర్తించారు అయితే మస్కాఫ్ టన్నెల్కు సమీపంలో రైలు ఆగిపోయినట్లుగా పేర్కొన్నారు ఆఫ్ఘనిస్తాన్ ఇరాన్ బోర్డర్ సమీపంలో ఉన్న పర్వత ప్రాంతాలలో రైలును ఉగ్రవాదులు ఆధీనంలోకి తీసుకున్నట్లు తెలిపారు పాకిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్కు గురైన తర్వాత అనూహ్య పరిణామాలు ఏర్పడుతున్నాయి దేశవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి సైన్యం మొత్తాన్ని ఆ దేశ ప్రభుత్వం అప్రమత్తం చేసింది హై అలర్ట్ ప్రకటించింది అనేక ప్రాంతాలలో ఇంటర్నెట్ సేవలు స్తంభించిపోయాయి పాకిస్తాన్లో ప్రస్తుతం అంతర్యుద్ధం తీవ్రంగా మారింది బలూచిస్తాన్కు స్వతంత్రం కోసం బలోచ లిబరేషన్ ఆర్మీ వంటి వేర్పాటువాద సంస్థలు గత కొన్ని దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నాయి పాక్ ప్రభుత్వం పైన సైన్యంతో ఎప్పటికప్పుడు బలోచ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ దాడులు చేస్తూ తాము ఉన్నామనే ఉనికిని చాటుతూనే ఉంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చిలో భారత నుంచి విడిపోయి వేరే దేశంగా ఏర్పడిన పాకిస్తాన్ ఆ సమయంలో బలూచిస్థాన్ ను కూడా బలవంతంగా తమ భూభాగంలో కలుపుకుందని బలోచ్ లిబరేషన్ ఆర్మీ పేర్కొంటుంది అప్పుడు బలూచిస్తాన్కు రాజుగా ఉన్న కలాత్ ఖాన్ తో విలీన పత్రం పైన బలవంతంగా సంతకం చేయించుకొని ఆక్రమించుకున్నట్లుగా ఆరోపించింది ఈ నేపథ్యంలోనే భారీగా సహజ వనరులు గ్యాస్ ఖనిజ సంపద కలిగి ఉన్న బలుచిస్తాన్ ను స్వతంత్ర దేశం కావాలనే డిమాండ్తో ఈ బలోచ లిబరేషన్ ఆర్మీ ఏర్పాటైంది దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రభుత్వానికి దశాబ్దాలుగా తిరుగుబాటు చేస్తుంది ఈ బిఎల్ఏను పాక్ అమెరికాలు ఉగ్రవాద సంస్థలుగా గుర్తించాయి టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి